Okay madam.
కొంచెం ఇటు జరగండి, కొంచెం వెనక జరగండి.
కొంచెం ఫార్వర్డ్ ఏమో.
Silence please.
Forward ఒక్కసారి మైక్.
Yeah. Yeah, okay, nice.
అందరికీ నమస్కారం. నేను మీ శ్రీముఖి. అండ్ ఈ రోజు ఎస్ఆర్ నగర్ లో ఆటమ్ సలోన్ ని లాంచ్ చేయడం జరిగింది. ఆటమ్ సలోన్ వారి సెకండ్ సలోన్ ని. ఆటమ్ సలోన్ గురించి నేను వినడం జరిగింది. It's rapidly expanding salon in Hyderabad and చాలా సంతోషంగా ఉంది. సలోన్స్ అనేవి ఎప్పుడైనా హాట్ కేక్స్ లాంటివి, ప్రతి ఒక్కరికి అవసరం, మన డైలీ గ్రూమింగ్ కానీ దేనికైనా కానీ. సో ముందుగా బిజినెస్ శ్రీధర్ స్వామి గారికి కంగ్రాచులేషన్ స్వామి. సో ఇంకా మీరు చాలా బ్రాంచెస్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు ఈ ఓపెనింగ్ ని నేను అండ్ జగదీష్ గారితో చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. Autumn salon SR Nagar లో విజేత సూపర్ మార్కెట్ కి పైన ఉంది. సో ఈ పరిసరాల్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి హ్యాపీగా, అంటే జెంట్స్ కి సపరేట్ గా, విమెన్ కి సపరేట్ గా ఉంది. యూనిసెక్స్ సలోన్ ఇది అయినప్పటికీ కూడా మీ కంఫర్ట్ కోసం రెండు సపరేట్ జోన్స్ ఇవ్వడం జరిగింది. సో నెయిల్స్ దగ్గర నుంచి హెయిర్, ఎవ్రీథింగ్ is there. హ్యాపీగా వచ్చి గ్రూమ్ అవుతారని కోరుకుంటున్నాను. Thank you.
Sir button.
Sir, మిడిల్కి వచ్చేయండి సార్.
Sir, okay madam, okay madam.
Madam, కొంచెం ఫార్వర్డ్
అచ్చారికి వెళ్ళండి.
సార్, కొంచెం ఫార్వర్డ్ సార్.
Okay madam.
Okay sir.
కొంచెం వెనక, కొద్దిగా వెనక్కి తీసుకో.
ఆటమ్ బ్రాంచ్ ప్రొపరేటర్
మొబైల్ కొంచెం పైకి.
ఫోన్ ఎవరన్నా కింద
శ్రీధర్ స్వామి నేతృత్వంలో రెండో బ్రాంచ్ ఓపెన్ కావడం, దీనికి ముఖ్య అతిథులుగా మేడం శ్రీముఖి గారు, పాపులర్ యాంకర్, యాక్ట్రెస్, మరి ఓపెనింగ్ రావడం.
కొద్దిగా వెనక్కి తీసుకో.
ఈ యొక్క ఆటమ్ సలూన్ గురించి మేడం ఇప్పుడే చెప్పడం జరిగింది. బాడీలో ఉన్నటువంటి హెయిర్ కానీ, లేకపోతే నెయిల్స్ కానీ, ఫేస్ కానీ, మసాజ్ ట్రీట్మెంట్ కానీ, అదే మాదిరిగా మరి బ్రైడల్ సంబంధించినటువంటి బ్రైడ్ గ్రూమ్ కానీ, బ్రైడ్స్ కానీ, మరి చక్కటి ఎక్సలెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి, మోడర్నైజ్డ్ ఎక్విప్మెంట్ తోటి, అప్ టు డేట్ మరి అరేంజ్మెంట్ ఉండడం జరిగింది. గత సెలూన్ పర్ఫార్మెన్స్ చాలా ఎక్సలెంట్ గా ఉంది. మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ స్టార్ట్ చేయడం, మరి ఇదే మాదిరిగా రానున్నటువంటి భవిష్యత్తులో ఇంకా ఎక్స్పాండ్ చేసుకుంటూ వీరి యొక్క సర్వీసెస్ మరి జిహెచ్ఎంసి వ్యాప్తిగా కూడా మరి పాపులర్ అయ్యేటటువంటి వాతావరణం కనబడతా ఉంది. కావున మరి ఆర్గనైజర్స్ కు, అదే మాదిరిగా ప్రొపరేటర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతా ఉన్నా. ఇది మోస్ట్ హ్యాపెనింగ్ మార్కెట్. ఎందుకంటే ఈ సెలూన్ ఏదైతే ఒకవేళ సక్సెస్ అయితే ఇది ఎవర్ గ్రీన్ బిజినెస్. వేరే బిజినెస్ అన్ని రిస్క్ తో కూడుకున్నట్టుంటాయి. దీనికి ఒకసారి ఎక్విప్మెంట్ మీరు ఒకసారి లాంచ్ చేసిందంటే ఇది సస్టైనబిలిటీ అనేది ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి ఒక మంచి కాన్సెప్ట్ తోటి, ఇది మంచి మార్కెట్ కు ఫెసిలిటేట్ అయ్యే విధంగా, మంచి రీజనబుల్ రేట్స్ తోటి, మరి చక్కటి ఎన్వైర్న్మెంట్ అంబియన్స్ లో స్టార్ట్ చేయడం అనేది చాలా హర్షించదగ్గటువంటి విషయం. ఈ రోజు నిరుద్యోగంతో ఎంతో మంది బాధపడతా ఉన్నారు. మంచి మంచి ఉన్నత స్థాయి చదువులు అధిరోహించినప్పటికీ కూడా సరైనటువంటి ఉపాధి లేక ఎంతో మంది రోడ్ల పైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి దానికి భిన్నంగా ఈ రోజు ఒక ఎంటర్ప్రీనర్ క్వాలిటీ డెమాన్స్ట్రేట్ చేస్తూ మన మధ్యలో మరి ఈ విధంగా సమాజానికి తర్వాత వృత్తికి కూడా న్యాయం చేసే విధంగా ఆదర్శవంతమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి శ్రీధర్ చారి గారికి, మరి నిర్వాహకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీడియా కూడా ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు, అడ్వాన్స్ సంక్రాంతి. Thank you.
Sir,
మాట్లాడండి, మధ్యలోకి రండి, మీ మధ్యలో.
శ్రీధర్ గారు.